ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నా పేరు గుద్దేటి శివప్రసాద్. స్వర్గీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గుద్దేటి రామలింగం గారి తమ్ముడు స్వర్గీయులు వెంకటరమణ గారి కుమారుణ్ణి. మొన్న జరిగిన డిస్టిక్ క్లబ్ ఎలక్ క్లబ్ ఎలక్షన్స్లో వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేశాను. నేను ఒక షటిల్ ప్లేయర్ని కాబట్టి నేను రెగ్యులర్ క్లబ్లో ఆడుతుంటాను కాబట్టి దాని విషయాలన్నీ తెలుసు. ఇంతకుముందులో కూడా నేను ఎంసీ మెంబర్గా పోటీ చేసి గెలిచాను, వైస్ ప్రెసిడెంట్గా కూడా చేసి గెలిచాను. అది ఆ వైస్ ప్రెసిడెంట్ పీరియడ్లో అని అనివార్య కారణాల వల్ల ఒక ఆరు నెలలే ఉండాల్సి వచ్చింది. ఇంకా తర్వాత వల్ల సరే నా వ్యాపార రీత్యా నేను పార్టిసిపేట్ చేయలేదు. ఇప్పుడు వ్యాపారం ఏం లేదు కాబట్టి మళ్ళీ ఒకసారి సేవ చేసే అవకాశం దొరికిందనే ఉద్దేశంతో వైస్ ప్రెసిడెంట్గా పోటీ నామినేషన్ వేశాను. మిత్రులు చాలామంది అడిగారు కాంప్రమైజ్ కాండి, విత్డ్రా కాండి అంటే, లేదు సార్ చేయాలి, ఒకసారి చేస్తే మాకు కూడా వాల్యూ ఉంటుంది, మాకు కూడా మేము సేవాభావ భావంతో మేము కార్యక్రమాలు చేస్తుంటాం కాబట్టి ఇది కూడా సేవాభావ భావం కాబట్టి చేయాలనే ఉద్దేశంతో నేను దిగాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విత్డ్రా కాను, ఓడిపోయినా పర్లేదు అని చెప్పాను. తర్వాత అన్ని ప్రచారము అన్నీ జరిగినాయి. ప్రచారం సమయంలో కూడా రెండు రోజుల ముందు కూడా ప్రయత్నాలు జరిగినాయి విత్డ్రావల్స్కి, కానీ కాలేదు. తర్వాత స్టార్ట్ అయింది, ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ నుంచి అన్ని ఆటంకాలే, కానీ ఏడా మనము అబ్జెక్షన్ చేయలేదు. సరే ఉన్న చిన్న క్లబ్కి ఊరికే ఎందుకు ఆట ఆటంకాలు పెట్టాలి అని. ఫస్ట్ ఏంది అంటే మనకు క్యాండిడేట్స్ అంటే ఓటర్స్ది list I D card verify message పంపించారు ప్రతి ఒక్క ఓటర్కి, మెసేజ్ ఐడి కార్డ్స్ తీసుకురండి అని. ఒక్కదాన ఒక్కరిది వెరిఫై చేయలేదు. చాలామంది డ్యూస్ కట్టి రిసిప్ట్స్ ఓటర్ స్లిప్స్ వేరే వాళ్ళకి ఇచ్చారు, మొత్తం కలెక్ట్ చేసుకున్నారు, అది ఆడ అబ్జెక్షన్ చేయలేదు. తర్వాత పబ్లిక్ పెరుగుతున్న కొద్దీ ఏంది, లోపల ఒక్క కౌంటర్ని రెండు కౌంటర్లు చేశారు, ఓటర్ లిస్టు రెండు బుక్కులు పెట్టుకున్నారు. కనీసం హాఫ్ హాఫ్ అన్న డివైడ్, ఇప్పుడు రెండు వేల మంది క్లబ్ మెంబర్స్ హాఫ్ ఇక్కడ థౌసండ్ వన్ టూ థౌసండ్ ఇక్కడ, one not one one thousand one నుంచి టూ థౌసండ్ ఇక్కడ పెట్టినా బాగుండే, అట్లా కూడా పెట్టలేదు, సపరేట్ పెట్టిండు, అట్లా కూడా అబ్జెక్షన్ చేయలేదు. కౌంటింగ్ అప్పుడు కౌంటింగ్ ఏజెంట్కి వైట్ పేపర్ ఇవ్వాలి, ప్రింటెడ్ పేపర్, అది ఇవ్వలేదు. అడిగితే అప్పుడు వాళ్ళు వైట్ పేపర్ ఇచ్చిండ్రు, ఆడ కూడా ఇది అయిపోయినాం. తర్వాత మా కౌంటింగ్ ఫస్ట్ ఎంసీ మెంబర్ల కౌంటింగ్ అయినాక మా కౌంటింగ్ స్టార్ట్ అయింది. మా మధ్యలో ఇంకా లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ సపరేట్ రూమ్కి పిలిపించి ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేశారు. టెన్ థర్టీ వరకు only two hundred votings counting అయినాయి. లంచ్ బ్రేక్, డిన్నర్ బ్రేక్ అని చెప్పని మళ్ళీ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేసినాం. ఎవ్రీ ట్వంటీ ఫైవ్ బండల్స్ కట్టి పెట్టిండ్రు, ఎవ్రీ ట్వంటీ ఫైవ్ ఓట్స్కి ఒక రౌండ్ అని చెప్పని. టైం అవుతుందని చెప్పి దాన్ని హండ్రెడ్, తర్వాత two hundred, four hundred, four hundred తర్వాత నమ్ముతూ నమ్మరండి, ఎంత ఫాస్ట్గా చదువుకుంటా పోయినారంటే మనకు టిక్ కొట్టే టైం కూడా ఇస్తలేరు. ఒక లాస్ట్ ఒక నిమిషం కూడా అడుగుతున్నాం, సార్ కౌంట్ టోటల్ చేసుకోండి అంటే చేసుకోండి మీరు, ఇది కానివ్వండి అని. అంత ఫాస్ట్గా రామకృష్ణ, కృష్ణ, వెంకటేష్, శ్రీధర్, రామకృష్ణ, వెంకటేష్, శ్రీధర్ అయిపోయింది సార్, నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ పక్కలో ఒకరు రెడీ చేసి పెడుతున్నారు బండల్స్ ఇచ్చిన. అట్లా కూడా కాంప్రమైజ్ అయినాం సార్. సరే ఓకే, క్లబ్కి ఎందుకు ఇంత ఎంతమంది ఫ్రెండ్లీగా నడిచే ఎలక్షన్స్ ఎందుకు కాంప్రమైజ్, ఎందుకు గడబడ పెట్టుకోవాలని చెప్పని లాస్ట్లో ఫైనల్గా కౌంటింగ్ కాడ డిఫరెన్స్ వచ్చింది. టోటల్ ఓట్స్ వాళ్ళు చెప్పిన ప్రకారం లెవెన్ సిక్స్టీ నైన్ ఓట్స్. మా ముగ్గురు క్యాండిడేట్స్కి కంపేర్ టోటల్ చేస్తే మేము రాసుకున్న టోటల్, అపోనెంట్ మల్లారెడ్డి గారు వాళ్ళ ఏజెంట్ ఎవరు లేరు, ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ విత్డ్రా అని చెప్పాడు, కానీ మళ్ళీ ఎక్కడ ప్రచారం చేయలేదు, చెప్పలేదు, నోటీస్ ఇవ్వలేదు నేను విత్డ్రా అవుతున్నాను. ఆయన కూడా వన్ ట్వంటీ వన్ ఓట్స్ పడ్డాయి. సరే అని వాళ్ళ ఏజెంట్లు కూర్చున్నారు. వాళ్ళ ఫిగర్ ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ ఎలక్షన్స్ తరఫున ఒక క్యాండిడేట్ కూర్చుంటారు కౌంటింగ్ కొరకు, ఏజెంట్ తరఫున క్యాండిడేట్ తరఫున ఒకరు కూర్చుంటారు. మా తరఫున మేము కూర్చున్నాము, కానీ ఎలక్షన్ ఆఫీసర్ తర్వాత లంచ్ డిన్నర్ తర్వాత రాసుకోవడానికి ఎవరు లేరు. ఒక్కొక్కరు మూడు మూడు పెట్టుకున్నారు. సో ఆడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లా కూడా కాంప్రమైజ్ అయినాం. లాస్ట్లో మా మేము మేము కౌంట్ చేసిన ఓట్స్ని వాళ్ళు తీసుకొని టోటల్ చేస్తే థర్టీ ఫైవ్ ఓట్స్ డిఫరెన్స్ వచ్చినాయి. దాంట్లో అపోనెంట్ నా అపోనెంట్ వాళ్ళ ఏజెంట్ సార్ నాకు ట్వంటీ సిక్స్ డమ్మీ ఓట్స్ వచ్చినాయి అన్నాడు. అది కన్సిడర్ చేస్తే కూడా ఇంకా nine to ten votes difference ఉన్నాయి. మేము అది చెప్తే ఇప్పుడు రెండు అవుతుంది సార్, ఇప్పుడు ఏమనకండి, మీరు లెటర్ ఇవ్వండి, రీకౌంటింగ్ మేము పెడతాం, రేపు మార్నింగ్ పెడదాము, రేపు ఈవినింగ్ పెడతాము అన్నాడు. అపోనెంట్ ఏమన్నాడు, సార్ రేపు ఈవినింగ్ నేను తిరుపతికి పోయేది ఉంది, ఎల్లుండి పెట్టండి అన్నాడు. అంటే ఎల్లుండి అంటే లేట్ అవుతుంది కాబట్టి నేను రేపు మార్నింగ్ చెప్తాను ఎప్పుడు ఉంటుంది ఓటింగు అన్నాడు. మార్నింగ్ టెన్ థర్టీకి లెవెల్ మెసేజ్ పెట్టాను ఎలక్షన్ ఆఫీసర్కి, సార్ నేను హైదరాబాద్ వెళ్ళేది ఉంది, మరి నాకు చెప్తారా అని. రెస్పాన్స్ రాలేదు. ట్వెల్వ్ ఓ క్లాక్ క్లబ్కి వెళ్ళి క్లర్క్ ఫోన్ చేశాడు, సార్ ఎలక్షన్ ఆఫీసర్ ఫోన్ చేయమన్నాడు, three o'clock voting recounting ఉంది రావాలి అని. టైం చూసుకుంటే నాకు టూ ఫిఫ్టీ ఎయిట్కు మళ్ళీ అదే క్లర్క్ నుంచి ఫోన్ వచ్చింది. నేను క్లబ్లో ఉన్న ప్రెమిసెస్లో ఉన్న టూ ఫిఫ్టీ ఎయిట్కి నాకు ఫోన్ వచ్చింది. ఇంకా రాలేదని ఫోన్ చేసిండేమో అనుకుని ఫోన్ ఎత్తితే సార్ కౌంటింగ్ క్యాన్సిల్ అయింది, ఎలక్షన్స్ క్యాండిడేట్స్ డిక్లేర్ చేశారు, ఎలక్షన్ ఆఫీసర్ నోటీస్ బోర్డు మీద పెట్టి వెళ్ళిపోయాడు. అరే అదేంది సీను అట్లెట్లా అంటే, సార్ నాకేం తెలియదు సార్, నేను చెప్పమనేది చేస్తున్నా, మీరు ఎలక్షన్ ఆఫీసర్తో మాట్లాడండి అని. ఆయనకు ఫోన్ చేస్తే ఆయనకు రెస్పాన్స్ లేదు. సరే అని మాజీ అధ్యక్షులు, మాజీ సెక్రటరీలు, ఇప్పుడు గెలుపొందిన ప్రెసిడెంట్ సెక్రటరీకి ఫోన్ చేసిన, వాళ్ళు కూడా సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే రెస్పాన్స్ అంటే మీరు ఎట్లని అనుకోవచ్చు, నాకు సపోర్టింగ్గా ఆయన అవును ఆయన చేసింది కరెక్ట్, అట్లెట్లా చేయరని ఒక్కరు కూడా లేదు. సరే మీరు మాట్లాడండి ఎలక్షన్ ఆఫీసర్తో. Evening six o'clock E C meeting ఉంది, కొత్త బాడీ అని తెలిసి మళ్ళీ క్లబ్కి వెళ్ళాను. అప్పుడు కూడా చెప్పాను ప్రెసిడెంట్ గారికి, సార్ ఇది పద్ధతి లేదంటే, సార్ కూర్చోండి ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ వస్తాడు మీరు మాట్లాడండి అని. ఆయన వచ్చే లోపల ప్రసాద్ మీరు మాట్లాడుకోండి ఎలక్షన్ ఆఫీసర్తో, మా ఈసీ మీటింగ్ ఉంది మేము వెళ్ళిపోతామని చెప్పి నన్ను పంపించాడు. ఇప్పుడు నేను పెద్ద మనుషులతో మాట్లాడితే ఎలక్షన్ ఆఫీసర్కి చేయండి, కాంప్రమైజ్ చేయండి, చిన్నదానికి ఎందుకు పెద్దగా చేస్తారు అన్నారు. పెద్ద మనుషులు ఎవరు మీరు చెప్పరు, నేను పోయే నేను పోయే పెద్ద మనుషులు మాట్లాడతారని గ్యారంటీ లేదు. పెద్ద మనుషులు అంటే ఇప్పుడు క్లబ్ అనుకున్నప్పుడు మాజీ అధ్యక్షులన్నా కరెంటు అధ్యక్షులన్నా సెక్రటరీస్ మేము మా లెక్క పండి మాకు పెద్ద విషయం. ఎందుకంటే ఇష్యూని పక్కదారిన పట్టొద్దు, వేరే వాళ్ళని ఎవరినో ఇన్వాల్వ్ చేసి చేయకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఫోన్ చేస్తే ఎవరు రెస్పాన్సిబుల్ నాకు. ఆ ఉద్దేశంతోనే సరే అనుకున్నా. నెక్స్ట్ డే పేపర్లో మ్యాటర్ చూశాను, రీకౌంటింగ్ జరిగింది, డిక్లేర్ చేసామని. మరి రీకౌంటింగ్ జరిగినప్పుడు మళ్ళీ క్యాండిడేట్ లెటర్ ఇచ్చిన క్యాండిడేట్ లేకుండా ఎలా రీ రీకౌంటింగ్ అయింది? బాక్స్ కూడా మా సిగ్నేచర్ తీసుకొని లాక్ వేసి మేము సిగ్నేచర్ చేసిన పేపర్ని దాని మీద లాక్ చేసి సీల్ చేసాం. అది వీడియో కూడా తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు అది ఓపెన్ అయిందా? ఓపెన్ అయితే మన జరిగిందా? ఓపెన్ కాకుంటే ఓకే, మళ్ళీ రీకౌంటింగ్ ఎందుకు చేయట్లేదు? అంటే ఎవరిదైనా ప్రెషర్ ఉందా? ఎవరిదైనా భయం ఉందా? మీరేమైనా తప్పు చేసిందని అనుకుంటున్నారా? రాత్రి కూడా రిక్వెస్ట్ చేసినాం, సార్ రేపు పెట్టండి సార్, ఇంత రాత్రి పూట ఇంత హరిబరిగా ఎందుకంటే, లేదు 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 టైం లేదు, ఇవాళ అయిపోవాలి అయిపోవాలి, ఎంత రాత్రి అయినా అయిపోవాలని చెప్పాను. ఎన్నిటికన్నీ కాంప్రమైజ్ అవుతాం సార్. అట్లా కాంప్రమైజ్ అయితే కూడా మళ్ళీ మీరు అబద్ధం చెప్తే మేము ఉన్నాము, మీ మీ ముందు కౌంటింగ్ చేసినాము, రీకౌంటింగ్ చేసినాము అని చెప్పి డిక్లేర్ చేస్తే ఎంతవరకు న్యాయం? ఇంకోటి నాకు తెలిసిన కాడికైతే పేపర్ మీద క్యాండిడేట్ కాంటెస్టెంట్స్ సిగ్నేచర్ చేయాలి చేయాలి సిగ్నేచర్ తీసుకున్నాకనే డిక్లేర్ చేయాలి ఓ ఎలక్టెడ్ ఎలక్టెడ్ క్యాండిడేట్. మరి నాకు తీసుకోలేదు సిగ్నేచర్, మరి ఎలా ఇది? కాబట్టి నేను మిత్రులందరూ అడిగేది ఏంటంటే ఈ విషయాన్ని మీరు హైలైట్ చేసి, నాకు నేను ఓడిపోయినా పర్లేదు సార్, నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, నేను ఓడిపోయినా పర్లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ అంటేనే ఓటమి గెలుపు. డిగ్రీ డిగ్రీలో చదివేటప్పుడు ఎలక్షన్స్ వాడ ఓడిపోయినా దానికేం లేదు, మా సంఘాల్లో కూడా ఓడిపోయినాం దానికేం లేదు. కానీ ఎలక్ రీకౌంటింగ్ పెడతా అని చెప్పి పిలిపించి అవమానించడం ఏంది? అంటే వైశ్యులు అంటే చిన్న చూపా మీకు? అన్నిటికీ సేవకు కావాలి, డొనేషన్లకు కావాలి, కానీ రా మేము ఇక్కడ సర్వీస్ చేస్తాను ముందుకు వస్తే మమ్మల్ని ఎందుకు అవమానిస్తున్నారు? దీనికి బాధ ఎవరు బాధ్యులు? ఎవరి ప్రెషర్తో ఎలక్షన్ ఆఫీసర్ అలా చేశాడు? ఆయన స్వతహాగా చేశాడా? మాకు recounting physical forms, each and every form ఫిజికల్గా, ఎందుకంటే కౌంట్ చదివేటప్పుడు కూడా fast last one two hours ఎంత ఫాస్ట్గా చదివాడంటే నా పేరు శివ అని సీమ నరేందర్ ఒక కనీసం ఒక పది సందర్భాల్లో జరిగింది. సో మాకు అనుమానం రాదా, నా పేరుంటే ఆయన పేరు చదివిండి అన్న అనుమానం వస్తుంది కదా. ఆ ఉద్దేశంతోనే ఫిజికల్ ఫామ్స్ వెరిఫికేషన్ పెడితేనే నేను దీనికి అంగీకరించినట్టు. ఓడిపోయినా పర్లేదు, ఫిజికల్ ఫామ్స్ వెరిఫై చేసి నాకు వంద వచ్చినాయి, ఆయన ఎనిమిది వందలు వచ్చినాయి, ఆయన గెలిచిండు అంటే కూడా నేను హ్యాపీగా సంతోషిస్తాను, నేనే ఫస్ట్గా సన్మానిస్తాను అపోనెంట్ని, గెలిచిన క్యాండిడేట్ని. కానీ రీకౌంటింగ్ జరగాలి, నేను అడిగేది అది. సో మిత్రులందరూ దీనికి నాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.